అంతర్జాతీయ క్రికెట్లో సుదీర్ఘకాలం పాటు కొనసాగాలంటే ఫామ్తో పాటు ఫిట్నెస్ కూడా చాలా ముఖ్యం. ఈ విషయంలో రాజీ పడితే కెరియర్ ముగిసినట్లే. అందుకే ఫిట్నెస్ పరంగా చాలా మంది ఆటగాళ్లు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. ముఖ్యంగా ఆహారపు అలవాట్లలో చాలా కేర్ తీసుకుంటుంటారు. వరల్డ్ క్రికెట్లో రికార్డుల రారాజు Virat Kohli ఎంత ఫిట్ గా ఉంటాడో అందరికీ తెలుసు. వికెట్ల మధ్య పరిగెత్తడంలోనూ మైదానంలో చిరుతలా కదలడంలోనూ కోహ్లీకి ఎవ్వరూ సాటిరారు. కోహ్లీ ఉంటే ప్రాక్టీస్ సెషన్లోనూ లేకుంటే జిమ్లోనే ఎక్కువగా కనిపిస్తాడు. విరాట్ తన డైట్ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటాడు. మంచినీళ్ళ నుంచి భోజనం వరకు ఖచ్చితమైన రూల్స్ పాటిస్తాడు. ఈ క్రమంలో అతను తాగే వాటర్ గురించి అందరిలోనూ ఆసక్తి ఉంది. కోహ్లీ తాగే మంచినీటి బాటిల్ ఖరీదు తెలిస్తే నోరెళ్లబెట్టాల్సిందే. ఎందుకంటారా? తను బ్లాక్ వాటర్ తాగుతానని చాలా ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చాడు. ఈ నీళ్లు హైడ్రేటెడ్ గా ఉండడమే కాకుండా పీహెచ్ అధికంగా ఉంటుంది. ఈ బ్లాక్ వాటర్ ధర లీటరు మూడు వేల నుంచి నాలుగు వేల వరకు ఉంటుంది. ఈ నీళ్లలో సహజ సిద్ధమైన బ్లాక్ ఆల్కలైన్ శరీరాన్ని ఎప్పుడూ హైడ్రేటెడ్ గా ఉండేలా చేస్తుంది. బ్లాక్ వాటర్ లో పీహెచ్ ఎక్కువగా ఉంటుంది. ఈ బ్లాక్ వాటర్ చర్మ నాణ్యతను మెరుగుపరచడంతో పాటు బరువును కూడా అదుపులో ఉంచుతుంది. కరోనా నేపథ్యంలో చాలా మంది సెలబ్రిటీలు బ్లాక్ వాటర్ తాగుతున్నారు. అలాగే గ్రౌండ్ లో ఉన్నప్పుడు కూడా కోహ్లీ ఒక చాక్లెట్ తినడం చాలాసార్లు చూసాం. దీని గురించి కూడా ఫ్యాన్స్ ఆరా తీస్తున్నారు. Virat Kohli తినే ఈ చాక్లెట్ జెల్లీ రూపంలో ఉంటుంది. ఈ చాక్లెట్ ధర ఐదు వేల వరకు ఉంటుంది. ఈ చాక్లెట్ ప్రత్యేకత ఏమిటంటే ఇందులో కార్బోహైడ్రేట్లు, కెఫిన్ ఉంటాయి. ఇది చాలాసేపు పనిచేసినా శరీరానికి అలసట లేకుండా చేస్తుంది. అందుకే మ్యాచ్ మధ్యలో అలసిపోయినప్పుడల్లా చాలాసార్లు విరాట్ దీన్ని తింటూ ఉంటాడు.